మరో అంశం మనం ఏమనుకున్నాం, ఇది మళ్ళీ నుర్రి రైతులు వరి వేయొద్దు సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్. కమర్షియల్ క్రాప్ వేయాలి, ప్రకృతి వనాలు పెంచాలి, ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. త్వరలో టూరిజం పాలసీ, ఎకో టూరిజాన్ని ప్రోత్సహిస్తాం. దావోస్లో ఒప్పందాలు జరిగాయి, ఎక్స్పీరియం పార్క్ ప్రారంభానికి హాజరు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే విషయం ఏంది అంటే, ఎవరైనా ఒక రైతు ఏం చేస్తాడు అంటే పూర్తి స్థాయిలో పత్తిని పండించడం కానీ, వరిని వేయడం కానీ, మొక్కజొన్న కానీ, శనగ కానీ, దానితో పాటు పసుపు కానీ, మిర్చి కానీ, దాంతోపాటు తన యొక్క భూమి సారవంతమైన భూములలో ఏ పంటలు అయితే పండుతో వాటిని వేసుకుంటూ రావడం సర్వసాధారణంగా కూడా మారిపోయే పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నపూర్ణ రాష్ట్రంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం తీర్చిదిద్దింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు వద్దంటున్నాడు అనేది కూడా ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్న. ఎందుకు జరుగుతున్నది, ఏం కథ, ఏంటి అనేది ముఖ్యమంత్రి మాటలకు సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేయాలి. ఎందుకు అంటే ఎందుకు వద్దన్నారు, ఏం కథ అనేది కూడా మనం ఒక్కసారి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూద్దాం. ప్రకృతి వనాలు పెంచడానికి రైతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయన్నారు. రంగారెడ్డి జిల్లా పొద్దూరులో ఏర్పాటు చేసిన ఎకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్కును కేంద్ర మాజీ మంత్రి చిరంజీవితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే IT పారిశ్రామిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో రాణిస్తుందని అన్నారు. రాష్ట్రానికి ఆదాయం పెరగాలి, గుర్తింపు రావాలంటే పరిశ్రమలు పెట్టుబడులే కాదని రాష్ట్రంలోని టెంపుల్స్ ఎకో టూరిజం ఆదాయంతో పాటు గుర్తింపు పెంపొందించాలన్నారు. అందుకే ఇప్పుడు temple tourism, health tourism, eco tourism కావాలన్నారు. రాష్ట్రంలో టెంపుల్ ఎకో టూరిజం వెనుకబడిపోయిందని రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయన్నారు. రామప్ప, వెయ్యి స్తంభాల గుడి, Vemulawada, Nallamala tiger reserve forest, Kawal forest టూరిజాలు ఉన్నాయని వీటన్నింటిని కూడా గుర్తు చేశారు. రాబోయే రోజులలో టూరిజం పాలసీని తీసుకొచ్చి ఎకో టూరిజాన్ని ప్రోత్సహిస్తున్నామన్నారు. ఇక వికారాబాద్ అడవులలోని ప్రకృతి సహజ వనరులతో అనేక రోగాలను నయమయ్యాయని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. మెడిసిన్ అందుబాటులో లేదని, లేని రోజులలో టీబీ వచ్చిన రోగులను కూడా ఇక్కడ 2-3 నెలలు ఉంచితే పూర్తిగా నయమయ్యేదని చెప్పారు. తొందరలోనే వికారాబాద్ ప్రాంతాలలో ఎకో టూరిజంను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం అనుకుంటుందని దావోస్ పర్యటనలో అగ్రిమెంట్ కూడా జరిగిందన్నారు. రామ్దేవ్ రావ్ తన 25 ఏళ్ల అనుభవంతో 150 ఎకరాలలో ఎకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్క్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. వీటిలో 85 దేశాల నుంచి అనేక రకాల జాతుల మొక్కలను, చెట్లను తీసుకొచ్చి పెట్టడం, దాదాపుగా 25,000 జాతుల మొక్కలను పెట్టి అద్భుతం సృష్టించాలన్నారు. ఇది ఆదాయంతో పాటు రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొస్తాను. దీని ద్వారా ఇక్కడి ప్రాంతం పర్యాటక క్షేత్రంగా మారుతుందని నమ్మకం ఉందన్నారు. దీన్ని మరింత పర్యాటక రంగంగా తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి కోరారు. సరే, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో నేను చెప్తా. ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో ఇక్కడ ఏమన్నాడండి, రైతులకు సంబంధించి వరి వేయొద్దని చెప్పిండు. ఈ వరి వేయకపోవడం వల్ల వేయొద్దని ప్రభుత్వం ఎట్లా చెప్తుంది?
ప్రభుత్వం చెప్పడానికి వీల్లేదు కదా, ప్రభుత్వం చెప్పడానికి వీల్లేదు. ప్రజలు తమకు నచ్చిన ఏ పంటనైనా వేసుకోవచ్చు. పోనీ ప్రభుత్వాలు చెప్పిన పంటనే వేస్తే వాళ్ళకు మద్దతు ధర కల్పిస్తారా? వాళ్ళకు పూర్తి స్థాయిలో అన్ని రకాల వ్యవసాయానికి సంబంధించిన పనిముట్ల విషయంలో అన్ని సపోర్ట్ చేస్తారా? ఏం లేదు. 2-3 రోజుల హడావిడికి మాత్రమే అన్ని జరుగుతాయి, ఏ ప్రభుత్వం అనే కానీ తర్వాత వాళ్ళని వదిలేస్తారు. సో ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో గదే చేస్తారు. ఇదొక అంశం అయితే, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రకృతికి సంబంధించి మనం మాట్లాడుకున్నాం. నల్లమల్ల ఫారెస్ట్ అయినా, దాంతోపాటు చాలా రకాలుగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అయినా, ఖమ్మం ఫారెస్ట్ అయినా, దాంతోపాటు వరంగల్ ఫారెస్ట్ అయినా, మీరు ఎక్కడైనా చూడండి. రెండు ప్రామాణికంగా తీసుకుందాం. మన తెలంగాణ రాష్ట్రంలో ఆయుర్వేదిక మూలికలకు సంబంధించి అనేక రోగాలను నయం చేసే మొక్కలు చాలా ఉన్నాయి. ఇది యావత్తు తెలంగాణలో ఉన్న చాలా మందికి కూడా తెలుసు, వ్యవసాయ శాస్త్రవేత్తలకు ఇతరత్ర చాలా మందికి కూడా తెలుసు. అంటే ఫారెస్ట్కి సంబంధించి నిషేధాజ్ఞలు ఉండడంతో చాలా మంది అడవులలోకి వెళ్ళకపోవడం తద్వారా కూడా జరుగుతుంది. మూలికలను కూడా ఇప్పటికీ కూడా గిరిజన ప్రాంతాలకు సంబంధించి సేకరించి అనేక వ్యాధులను కూడా నయం చేస్తారు. అది వాస్తవమైన విషయం. ఈ తెలంగాణలో ఇంకొక అద్భుతం ఏందో తెలుసా? ఈ తెలంగాణలో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. కాకతీయుల కళాక్షేత్రంలో కావచ్చు, నిజాం పాలనలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా మీరు వేములవాడ రాజన్నను చూసుకోరు, రామప్ప దేవాలయాన్ని చూడండి, 1000 స్తంభాల గుడిని చూడండి. నేను చెప్తున్న ఇవన్నీ వాస్తవాలు. మీరు దేశ విదేశాలకు వెళ్ళినా కూడా ఈ నల్గొండ దగ్గర ఇక్కడ నుండి 30 కిలోమీటర్ల కొలన్పాక దగ్గర ఒక శివాలయం ఉంటుంది, అది పురాతనమైనది. ఇలా రకరకాలుగా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. దాంట్లో భాగంగానే కేసీఆర్ గారు కూడా యాదాద్రి భువనగిరికి సంబంధించి ఎందుకు హైలైట్ నరసింహస్వామిని ఎందుకు పూర్తి స్థాయిలో టెంపుల్ను పూర్తిగా కూడా దాన్ని విస్తరించాల్సి వచ్చిందంటే ఆదాయం కోసమే. దేవాలయాల నుంచి ఆదాయం బాగా వస్తుంది, భారీగా వస్తుంది. దొంగ భావాలకు ఏ విధంగా పేరిపోతుందో అసలు ఆదాయం ఇట్లా వస్తుంది, ఆ దొంగ బాబాలకు పోతుంది. ఇది వాస్తవమైన విషయం. సో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తిగా కూడా మన ముఖ్యమంత్రి దాని మీద ఫోకస్ అయితే పెడితే మంచిగానే ఉంటుంది అని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరో అంశం, సీఎం రేవంత్ ఆనుముత్యాలు AWS అంటే అమెజాన్ వెబ్ సిరీస్. దావోస్ పెట్టుబడులపై CM Revanth Reddy press meet తప్పుల తడకగా సాగింది. ప్రఖ్యాత సంస్థల పేర్లను తప్పుగా చదువుతూ ఒప్పందాలు చేసుకున్న సంస్థల పేర్లను మారుస్తూ విమర్శల పాలయ్యారు. కంపెనీలో చేసుకున్న ఒప్పందాలను పెళ్లి చూపులతో పోల్చడం నవ్వులు పోయించింది. ఇక తెలియని విషయాలు తెలుసుకోవాలంటూనే ఆయన తప్పుల మీద తప్పుల సంస్థల పేరును చదవడం విమర్శలకు దారితీస్తుంది. ITE అనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎడ్యుకేషన్ శ్రీశైలం గుడి తెలంగాణలో ఉంది, శ్రీశైలం గుడి తెలంగాణలో లేదు. లెప్రసీ ట్రీట్మెంట్ కోసం వికారాబాద్ వచ్చేటోళ్ళు. దావోస్ పెట్టుబడులు అంటే లగ్గం పెట్టుకున్నట్లు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి. అయితే నేను ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలవాలి. సరే, ముఖ్యమంత్రి తప్పు అని నేనన్నా, ముఖ్యమంత్రి ఎనుకుండే పేపర్ ఇచ్చేట ఆయన ఉంటాడు. ఆయన పిఏనో పిఆర్ఓనో మన్ను మశాన తోటకూర ఎవరైతే కానీ ఆ పేపర్ ఇస్తారు. పేపర్ ఇచ్చినప్పుడు అందులో వాస్తవాలకు సంబంధించి ఏంది అంటే దాన్ని ప్రింట్ చేసే విధానం కానీ అంతకుమించి దాన్ని ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎవరైనా 1కి 2-3 సార్లు చూసుకొని చదువుకొని ప్రెస్ మీట్లకు రావాలి. ఇది పక్కన పెడితే విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దావోస్ పెట్టుబడులు అంటే ఏంటిదో తెలుసా? నేను తెలంగాణ వాదిగా నేను అమెరికాతోనో లేదా కెనడాతోనో ఆస్ట్రేలియాతోనో స్విట్జర్లాండ్తోనో లేదా ఇతరత్ర దేశాలతో నేను ఒక ఒప్పందం చేసుకుంటా. నేను మీ దేశంలో లేదా మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉత్సాహంగా ఉన్నాను, మా పరిశ్రమకు కావాల్సిన వనరులు ఇవి, వీటిని మీరు సమకూర్చితే నేను ఖచ్చితంగా పెట్టుబడులు పెడతానంటూ కూడా ఒక ఒప్పందం జరుగుతుంది. దానిని అవగాహన ఒప్పందాలు అంటారు. దీన్ని రకరకాలుగా ఇస్తారు చంపి పిచ్చి కుక్కలు లెక్క చేస్తున్నారు. కానీ నాకు ఇష్టం ఉంటే నేను పెడతా, ప్రభుత్వం సపోర్ట్ చేస్తే పెడతా, అన్ని రకాలుగా ఉంటే పెడతా, లేకపోతే పెడతా.